Hello friends, welcome back to our channel. American డాలర్కి పోటీగా కొత్త కరెన్సీని ఏర్పాటు చేయాలని ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ఖతార్ పర్యటనలో ఉన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల రష్యా వేదికగా జరిగిన బ్రిక్స్ సమావేశం తర్వాత బ్రిక్స్ కరెన్సీ ఏర్పాటు చేస్తారనే వార్తలు వచ్చాయి. మన ఆర్థిక వ్యవస్థలైన చైనా, భారత్, రష్యా వంటి బ్రిక్స్ కూటమి దేశాలు ఈ కరెన్సీపై కసరత్తు చేస్తున్నాయనే వార్తలు వచ్చిన నేపథ్యంలో అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి తీవ్ర హెచ్చరికలు వచ్చాయి. బ్రిక్స్ సభ్య దేశాలు కరెన్సీని సృష్టించకుండా లేదా డాలర్ స్థానంలో మరో కరెన్సీకి మద్దతు ఇవ్వకుండా కట్టుబడి ఉండాలని ట్రంప్ డిమాండ్ చేశారు. ట్రంప్ హెచ్చరికల తర్వాత జైశంకర్ నుంచి ఈ వ్యాఖ్యలు వచ్చాయి. బ్రిక్స్ దేశాలు డీ డాలరైజేషన్ విధానాన్ని ప్రారంభిస్తే యుఎస్ డాలర్కి దూరంగా ఉంటే 100% టారిఫ్లను విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. అమెరికా, భారత్ మధ్య నుంచి మంచి సంబంధం ఉంది. ట్రంప్ ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్తో చాలా దృఢమైన సంబంధాన్ని కలిగి ఉన్నాం. వాణిజ్యపరమైన సమస్యలు ఉన్నాయి. ట్రంప్ హయాంతోనే క్వాడ్ పునఃప్రారంభమైందని జైశంకర్ అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, ట్రంప్ మధ్య వ్యక్తిగత సంబంధాలు కూడా రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలకు దోహదపడిందని జైశంకర్ అన్నారు. ప్రధాని మోదీ మరియు ట్రంప్ మధ్య వ్యక్తిగత సంబంధం ఉంది. బ్రిక్స్ కరెన్సీ వ్యాఖ్యలకు సంబంధించి భారతదేశం ఎప్పుడూ డీ డాలరైజేషన్ చేయలేదని మేము చెప్పాం. ప్రస్తుతం బ్రిక్స్ కరెన్సీని కలిగి ఉండాలనే ప్రతిపాదన లేదు. బ్రిక్స్ ఆర్థిక లావాదేవీల గురించి చర్చిస్తుంది. అమెరికా మా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. డాలర్ను బలహీనపరిచేందుకు మాకు ఎటువంటి ఆసక్తి లేదని జైశంకర్ అన్నారు. ఇదిలా ఉంటే బ్రిక్స్ దేశాలు ఒకే కరెన్సీ వినియోగించటం వలన భారతదేశానికి ప్రధానంగా మూడు ప్రయోజనాలు ఉంటాయి. మొదటగా, ఇది విదేశీ వాణిజ్యాన్ని సులభతరం చేస్తుంది. చిన్న మధ్య తరహా సంస్థలకు కరెన్సీ మార్పిడి రేటు అనే పెద్ద సమస్య అస్థిరతను తొలగించడం ద్వారా ఈ దేశాల మధ్య వాణిజ్య వ్యయాలు తగ్గచ్చు. వ్యాపారాలు కొత్త మార్కెట్లు కనుగొని తమ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. రెండవది, డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడం. డాలర్ వినియోగాన్ని తగ్గించి భారతదేశ విదేశీ మారక నిల్వలను మరింత సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. మూడవది, ఇది భారతదేశానికి బ్రిక్స్ దేశాల్లో ప్రధానమైన పాత్రను కల్పిస్తుంది. ఈ పరిణామం ఆర్థిక సమన్వయానికి బలమైన మద్దతు ఇస్తుంది. ఈ ప్రయోజనాలతో పాటు బ్రిక్స్ ఒకే కరెన్సీ భారతదేశానికి కొన్ని ప్రధాన సవాళ్లను కూడా తెస్తుంది. భారతదేశం ద్రవ్య విధానాన్ని ప్రత్యేక ఆర్థిక అవసరాలకు సరిపోయే విధంగా రూపొందిస్తోంది. బ్రిక్స్ ఒకే కరెన్సీ స్వీకరించడం వల్ల భారతదేశం ఆ విధానాన్ని మార్చుకోవాల్సి రావడం వల్ల ద్రవ్యోల్బణ నియంత్రణ, ఆర్థిక లక్ష్యాల సాధనలో సమస్యలు తలెత్తవచ్చు. భారతదేశాల మధ్య బ్రిక్స్ దేశాల మధ్య ఉన్న అసమానతలకు కారణం కావచ్చు. ఉదాహరణకు చైనా ఆర్థిక పరిమాణం భారతదేశానికి 5 రెట్లు ఎక్కువ. ఈ విభేదాలు బ్రిక్స్ ఒకే కరెన్సీ స్థిరత్వానికి ప్రమాదాన్ని కలిగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.